Hi viewers, Ujjwal Nikam ఎవరైనా nineteen ninety three Mumbai bomb blast case, తర్వాత గుల్షన్ కుమార్ హత్య కేసు, తర్వాత రెండు వేల ఎనిమిదిలో కసబ్గఢ్ ముంబై పేలుల కేసు, ఆ తర్వాత ముంబై గ్యాంగ్ రేప్, ఇంకా మరికొన్ని కేసులలో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉంటూ వాదించాడు. ఈ ఉజ్వల్ నికమ్ వాదించినటువంటి కేసులలో ముప్పై సంవత్సరాలు ఈయన పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, ప్రత్యేక ప్రాసిక్యూటర్గా వాదించాడు కదా. అందులో ముప్పై ఏడు మందికి ఉరిశిక్షలు వేయించాడు. అందులో ఆరు వందల ఇరవై ఎనిమిది మందికి జీవిత ఖైదు విధించేలా, మీన్ జీవిత ఖైదు పడేలా చేశాడు. మామూలుగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్న వాళ్ళు ఎలా ఉంటారంటే, ఆ ఏముందంటే చూసి చూనట్టు ఉంటారు కొంతమంది, కొంతమంది మాత్రం ఫుల్ ఎఫర్ట్స్ పెట్టేస్తారు. అలా ఇతనికి రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వటం జరిగింది, పురస్కారం. ఇప్పుడు ఇతనిని ఈ ముంబై నార్త్ సెంట్రల్ నుంచి పోటీ చేపిస్తూ ఉన్నారు లోక్సభకి బీజేపీ నుంచి. అక్కడ ఉన్నటువంటి పూర్ణ మహాజన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతని మీద వ్యతిరేకత అనేది ఉందట. సో అతనిని తొలగించి అతని ప్లేస్లో ఇతను. ఈ ఎన్నిక వచ్చేసి రేపు మే పదమూడు కదా, ఇరవైన సమ్ ఇప్పుడు ఐదో ఫేజ్లో ఎన్నికలు జరగబోతూ ఉంది. మనది వచ్చేసి రేపు పదమూడో తారీఖు కదా, మన దాని తర్వాత వెళ్ది మే ఇరవై అనమాట, I think so. ఇతను ఈ కసబ్ అనేవాడికి సంబంధించి వాదించిన విధానం కానీ, ప్రభుత్వానికి సంబంధించి కలెక్ట్ చేసిన డేటా కానీ, కోర్టులో సబ్మిట్ చేసిన విధానం కానీ అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు ఇతను. అప్పటి నుంచే ఈయన మీద ప్రత్యేక దృష్టి అనేది ఉంది చాలామందికి. సో ఇప్పుడు ఇంకేటు ఇప్పుడు రాజకీయాలకు వస్తే బెటర్ అని అనుకున్నాడు, లేదు నీళ్ళంటూ ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ వీళ్ళు బీజేపీలు అనుకున్నా తెలియదు కానీ మొత్తానికి ముంబై నార్త్ సెంట్రల్ నుంచి ఆయన పోటీ చేపిస్తూ ఉన్నారు. I'm sure ఖచ్చితంగా గెలుస్తాడని నేనైతే అనుకుంటూ ఉన్నా. Ujjwal Nikam, I'm sure he is going to be M P.